హాయ్ అండి, సులువుగా ఈజీగా టేస్టీగా కొబ్బరి చట్నీ అండి. రెస్టారెంట్ స్టైల్లో ఎంతో టేస్టీ అయినా సులువుగా తయారయ్యే కొబ్బరి చట్నీ చూపిస్తా అండి. ఇప్పుడు హోటల్లో బాగా టేస్టీగా ఉండిద్ది అండి హోటల్లో చట్నీ. ఆ విధంగా ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో చాలా సింపుల్గా అండి ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. దీన్ని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్న ముక్కల్ని కడిగి శుభ్రం చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకోవాలి. ఇందులోనికి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఒక 4 పచ్చిమిర్చి సగానికి కట్ చేసి వేసుకోవాలి. బాగా వేయించుకోకూడదండి, ఇలా వేగితే సరిపోయిద్ది. ఇందులోనికి 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఒక రెబ్బ కరివేపాకు వేసుకోవాలండి. ఒక్కసారి ఇలా వేయించేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. దీన్ని చల్లార్చుకొని మిక్సీ పట్టుకోవాలి. ఈ కరివేపాకు ఇట్లా వేయటం మూలాన మంచి స్మెల్ వస్తుందండి చట్నీ, చాలా టేస్ట్ వచ్చింది, స్మెల్ మంచిగా వచ్చిందండి. ఇప్పుడు చల్లార్చుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇలా జార్లోకి వేసుకొని రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలండి. ఇందిట్లోనికి కొబ్బరి ముక్కలు అనేవి వేసేసుకోవాలి. ఇందిట్లోనికి వాటర్ పోసుకోకూడదండి, కొద్దిగా ఒక చిన్న గ్లాసుడు పాలు పోసుకోవాలి. ఈ పాలు పోసుకోవటం మూలాన బాగా టేస్ట్ అనేది బాగా పెరిగిద్దండి. కొబ్బరి పచ్చడికి వచ్చి కొంచెం థిక్నెస్ రావాలంటే పాలు పోసుకుంటే చాలా మంచిగా వచ్చిద్దండి. దీన్ని ఇప్పుడు మిక్సీ పట్టుకోవాలి. చక్కగా రెడీ అయిపోయిందండి. ఈ విధంగా రుబ్బేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు కొంచెం ఎక్కువగానే వేసుకోవాలండి, మరింత టేస్ట్ వచ్చింది. పిల్లలు కూడా తీసి పడేయకుండా ఇందులో కలిసిపోయింది కాబట్టి చాలా ఇష్టంగా తింటారండి. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకోవాలి. ఇందులోనికి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూను మినప్పప్పు, ఒక చిన్న టేబుల్ స్పూను మినప్పప్పు, శనగపప్పు కొద్దిగా, ఒక 2 ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసుకోవాలండి. పోపు అనేది మాడకుండా ఇలా వేసుకుంటే అండి బాగా టేస్ట్ ఉండిద్దండి. అసలు మాడకూడదండి చట్నీకి పోపు అనేది, అస్సలు మాడకుండా ఉంటేనే రుచి వచ్చిద్దండి. మాడితే అస్సలు బాగుండదు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఆ చట్నీని ఇందులో వేసుకొని గిన్నెలోకి తీసుకోవటమేనండి. ఈ విధంగా బౌల్లోకి తీసేసుకోవాలండి. చాలా బాగా చక్కగా కుదిరిందండి. ఇది ఇడ్లీలోకి, దోశలోనికి, రాగి పిండితో దోశలకి ఇంకా చాలా బాగా టేస్ట్ బాగా వచ్చిద్దండి, బాగుండిద్ది. తప్పకుండా ట్రై చేయండి. రాగి పిండి దోశలండి. ఈ దోశల్లోనికి ఈ చట్నీ చాలా టేస్ట్ వచ్చిద్దండి. దోశలకి, ఇడ్లీకి వేసుకొని చక్కగా ఎంజాయ్ చేయటమేనండి. అదిరిపోయే టేస్ట్తో హోటల్ స్టైల్లో చట్నీ అండి, కొబ్బరి పచ్చడి, కొబ్బరి చట్నీ. మీరు ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో మాకు కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.